Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు నేతి బీరకాయతో రెండు రకాల వంటలు చేసి చూపిస్తానండి. సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తాను. మనకి కార్తీక మాసంలో నేతి బీరకాయ తినాలి అంటారు కదా, దాంతో ఒక పచ్చడి ఒక పప్పు చేసి చూపిస్తానండి. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక్కటే పెద్ద బీరకాయ అండి. ఇది దీంతో రెండు రెసిపీలు అయితే చేసుకోవచ్చు. ఒకటైతే ఎక్కువైపోతుందని నేను సగమేమో పప్పులో వేసాను, సగమేమో పచ్చడి చేశానండి. ఇది కేజీ ఉంటుంది బీరకాయ. సగం కట్ చేసేసి ఇలాగా దానిపైన తొక్క తీసేసి చిన్న సైజులో కట్ చేస్తానండి. ఈ సైజులో. దీనికి ఒక టమాటా, కొంచెం చింతపండు, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పచ్చిమిర్చి, టమాటా, అలాగే బీరకాయ ముక్కలు అన్నీ వేసేసానండి. ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, ఉప్పు, కొత్తిమీర కొంచెం కట్ చేసి కొత్తిమీర కూడా వేసానండి. అలాగే పసుపు, కొంచెం కారం, ఒక స్పూను ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి వేసానండి. ఇక ఇవి వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఏ పప్పు చేసినా దాంట్లో కొంచెం కొత్తిమీర వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక విజిల్ పెట్టేసానండి. ఒక మూడు విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా కాస్త మెదిపేసుకున్నాను. ఇలా తాలింపు వేసేసుకున్నానండి. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, రెండు ఎల్లుల్లిపాయ రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు, కాస్త ఇంగువ వేసేసి తాలింపు నేతిలో తాలింపు వేసుకోవాలి. ఆయిల్ వేయకుండా నెయ్యి వేసి తాలింపు వేసుకోండి. ఈ విధంగా దీనికి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇంక ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకుందాం. పప్పు పక్కన పెట్టేసాం కదా, ఆ కళాయిలోకి ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. వేసేసుకొని ఈ కాస్త వేగనిద్దాం. ఒక స్పూను పొట్టు మినపప్పు తీసుకోండి. పొట్టు మినపప్పు తీసుకొని వేసుకోండి. స్లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. ఈ కాస్త వేగుతుంది కదా. ఇప్పుడు ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకున్నాను. అంటే బీరకాయ కాస్త చప్పగా ఉంటుంది కదా, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. ఒక రెండు మూడు ఎండుమిర్చి ఇవి కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఈ విధంగా మనం పప్పు నేతితో తాలింపు పెట్టామనుకోండి, నేతి బీరకాయ వేసి పప్పు చేసినప్పుడు నెయ్యితోనే తాలింపు బాగుంటుంది. ఇక దీంట్లోకి ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకోండి ఈ కళాయిలోకి. ఈ కొత్తిమీర కూడా వేగిపోయిందండి. ఇక దీన్ని తీసేద్దాం. అదే ఆయిల్లో ఇంకా ఆయిల్ వేయవసరం లేదు. ఇక బీరకాయ కూడా వేసేసుకుందాం. ఈసారి బీరకాయకి తొక్కతోనే వేసేసానండి. మనం పచ్చడి కదా, కొంచెం తొక్కతో మనం వాడుకోవచ్చు. పప్పులోకి తొక్క ఎందుకని దానిపైన స్కిన్ తీసేసాను. ఇంకా దీనికి ఇలాగ వేసేసానండి. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. కొంచెం చింతపండు వాటర్లో నానబెట్టుకున్నానండి, అది కూడా వేసుకున్నాను. బీరకాయ కదా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇక పొయ్యి కట్టేయడమే. ఇక పొయ్యి కట్టేసి ఇవి కూడా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఇవన్నీ వేసేసుకుందామండి. దాంట్లోకి వెల్లుల్లి రెక్కలు, అలాగే సాల్ట్, మనకి పచ్చడికి సరిపడా సాల్టు, జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రెండు రోజులు ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి బాగుంటుంది. ఇడ్లీ చేసిన ఇడ్లీ పిండి అట్టుకైనా బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి, అంటే పల్లీలు కనిపిస్తూ ఉండాలి. ఇక అప్పుడు ఇంకా ఇది వేసేసుకుందాం. ఈ బీరకాయ ముక్కలు, చింతపండు వేగి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేయండి. మనం ఇందాక వేయించి పెట్టుకున్న కళాయి ఉంది కదండి, అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, సాయిపప్పు, పచ్చిపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. వేయించేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పచ్చడి డైరెక్ట్గా వేసేసేయాలండి. వేసేసి ఒక రెండు నిమిషాలు అలా వేయించామనుకోండి బాగుంటుంది. ఇంగువ ఇవన్నీ కలుస్తాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. నేతి బీరకాయతో పచ్చడి చేయాలి అనుకుంటే ఈ విధంగా నేతి beerakaya pachadi ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టచ్చు. ఈ కార్తీక మాసంలో నేతి beerakaya pachadi నేనైతే చేసేసానండి. ఇప్పుడు ఇంకా ఒక బౌల్లోకి ఇంకా తీసేసానండి. తీసేసి సర్వ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలోకి, చపాతీ, ఇడ్లీ, దోశ దేనికైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.